హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి ప్లాంట్ గురించి, అట్లాగే ఆక్సిజన్ ప్లాంట్ గురించి అయితే తెలుసుకుందాము. ఇక దానికంటే ముందైతే ఇట్లా గార్డెన్లోకి రాగానే ఈ జినియా ఫ్లవర్స్ అండి, అసలు ఎంత చక్కగా ఉన్నాయో. 1 వీక్ అవుతుంది. ఇదైతే డబల్ పెటల్ అని ఇంతకుముందు కూడా చూపించాను కదా. దీంట్లో కొన్ని రకాల సీడ్స్ వేశాను. ఆల్రెడీ 2 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఒకటేమో సింగిల్ పెటలు, ఇదేమో డబల్ పెటలు. ఇక ఇంకా ఇంకా కొన్ని కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. అవి కూడా మరి ఇంకా పెద్దగా ఈ ఫ్లవర్స్ వస్తే ఇంకా మరి వేరే కలర్స్ ఉన్నాయా ఏంటి అన్నది కూడా తెలుస్తుంది. ఇక ఇదైతే నేను ఫస్ట్ టైం అండి జినియా ఫ్లవర్స్ అసలు నా దగ్గర లేవు, కానీ అసలు గార్డెన్లోకి రాగానే చాలా బాగా అనిపిస్తుంది ఈ ఫ్లవర్స్ని చూస్తే కూడా. ఏదో మధ్యలోన నాకైతే చూస్తుంటే బతుకమ్మ ఉంటుంది కదా, అది పేర్చినట్టుగా చాలా అందంగా కనిపిస్తుంది. ఇక కొన్ని మొక్కలైనా ఇట్లాంటివి పెట్టుకుందాం అనేసి ఒక టబ్బులోన మొత్తం ఒక కంటైనర్లోన ఇవన్నీ వేసేసాను. ఇంకా వేరే దాంట్లో పెట్టలేదండి, అన్నింట్లో పెట్టడం ఎందుకు అనేసి. ఇక ఈ మొక్క ఇప్పుడు వచ్చేసి అయితే దీన్ని jadeplant అంటారు, ఇంకా చాలా రకాల పేర్లు ఉన్నాయండి దీనికైతే. ఇక దీన్ని వచ్చేసి లక్కీ ప్లాంట్ అని కూడా అంటారట. మరి ఇది పెట్టుకుంటే లక్కీ అని చాలామంది నమ్ముతారు అనుకుంటాను. ఇక నేను వచ్చేసి అయితే మరి ఇది ఆక్సిజన్ ప్లాంట్ కదా అని ముందుగా నేను చెప్పేది ఏంటంటే, ఇది నాకు అస్సలు పెరగలేదండి. నాకు నార్మల్గా తెచ్చి బాల్కనీలో పెట్టేసుకున్నాను. మరి ఇది ఎట్లా పెరిగింది అని కూడా డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఇక మరి ఈ ప్లాంట్ విషయానికి వచ్చేసరికి అయితే అసలు చాలా Low maintenance అంటే Low maintenance plant అండి. కాకపోతే మనం పెట్టుకునేదైతే ఎప్పుడైనా ఎవరైనా తేగానే ఏం చేస్తారంటే ఆక్సిజన్ ప్లాంట్స్ ఇంకా ఎండ వద్దు అని అనుకుంటాం కదా, కానీ ఆక్సిజన్ ప్లాంట్స్ అయినా సరే మనకు కొన్ని రకాల ప్లాంట్స్ మాత్రమే ఇంకా ఒక 1 అవర్ ఎండ ఉన్నా సరిపోతుంది, లేకపోతే అంతకంటే తక్కువ ఉన్న పెరిగే మొక్కలు కూడా ఉన్నాయి. కానీ ఈ ప్లాంట్ వచ్చేసి చూడండి, అసలు నేను పైన తెచ్చి పెట్టేశాను. అంటే బాల్కనీలో మాకు ఒక 2 అవర్స్ అట్లా ఎండ వస్తుంది, కానీ మరి ఇది దీనికి మాత్రం ఎండ సరిపోలేదండి. అప్పుడు అస్సలు పెరగలేదు, ఊరికే ఆకులన్నీ రాలిపోవడము, అంత డల్గా ఉండడము అట్లా ఉండే. ఇక నేను పైన తెచ్చి గార్డెన్లో పెట్టాకైతే అసలు ఎండ అంటే ఎప్పటికీ ఎండ తగిలే ప్లేస్లోనే పెట్టాను. అంటే ఆల్మోస్ట్ ఒక డే అంతా, అంటే ఒక నాకు తెలిసి మధ్యాహ్నం ఎండ అండి, ఒక 12 తర్వాత వచ్చే ఎండ మొత్తం అంతా కూడా దీంట్లోనే ఉంది. అందు గురించి అని అసలు చక్కగా ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, నాకు కింద బాల్కనీలో ఉన్నప్పుడైతే చాలా డల్గా ఉండే అండి మొక్క, అసలు పెరగలేదు, అస్సలు గ్రోత్ అన్నది లేదు. కాకపోతే మనం దీన్ని ఇష్టంగా మంచిగా బుష్గా పెంచుకోవచ్చు, ఎట్లా అంటే అట్లా పెరుగుతుంది మొక్క. ఇక నేను దీన్ని అసలు ప్రూమింగ్ చేయలేదు, ఎందుకంటే మొక్క చక్కగా కోలుకున్నాకనే దాన్ని ప్రూమింగ్ చేయడం కానీ ఏదైనా చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ చెప్తున్నాను కదా అసలు చాలా డల్గా ఉండే, ఇప్పుడైతే మంచిగా అయిపోయింది మొక్క. నాకు కూడా చూస్తుంటే అసలు ఎంత డిఫరెంట్ కదా అనిపించింది మొక్కల విషయంలో కూడా. ఇక మరి దీని సాయిల్ వచ్చేసి అయితే నార్మల్ సాయిల్లోనేనండి, దీనికి పెద్దగా కంపోస్ట్లు కానీ లేదంటే ఎరువులు ఇట్లా ఏమీ అవసరం లేదు. ఇంకా పాటు కూడా మీకు చూపిస్తున్నాను కదా, ఇంకా చాలా చిన్న పాటలో కూడా వస్తుంది. కాకపోతే నేను ఇంకా ఇది మీడియం సైజులో పెట్టేశాను.
ఇక వీటిని మనం కొమ్మ ద్వారా కూడా నాటుకోవచ్చు. ఇట్లా మనం కొమ్మలు కట్ చేసి పెట్టుకున్నా కూడా చక్కగా గ్రో అవుతుంది. ఇక నుండి అయితే నేను కొమ్మలు కొన్ని కట్ చేసి మళ్ళీ వాటిని గ్రో చేయడానికి కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు చక్కగా లేదు ప్లాంట్ కాబట్టి నేను ఆ ప్రయత్నం చేయలేదు. ఆల్రెడీ నేను ఒక మొక్క తెచ్చుకున్నా, అది నిండుకుంది కూడా. ఎందుకంటే అది నాకు తెలియక ముందు నేను బాల్కనీలో పెట్టించాను. ఇంకా చాలా రకాల వీడియోస్లో చూసి తెలుసుకున్నాక దీన్ని ఇట్లా ఎండలోకి షిఫ్ట్ చేశాను కాబట్టి ఇది మంచిగా గ్రో అయ్యింది. ఇంకా కాండం కూడా చూడండి చాలా బాగా వచ్చింది. అంతేకాకుండా ఇందులోనే నేను ముల్లంగి సీడ్స్ కూడా వేశాను. అది ఇంకా చక్కగా హార్వెస్ట్ కూడా చేశాను చాలాసార్లు. ఇక దీనికి వచ్చే పెస్ట్ కూడా ఏం లేదు అసలు. మనం నార్మల్గా అన్నిటికీ ఇచ్చినట్టే, అంటే మనం 2 డేస్కి ఒకసారి వాటర్ ఇచ్చినా కూడా ఈ మొక్కకి ఏం పర్వాలేదు. కాకపోతే నేను రెగ్యులర్గానే కొన్ని కొన్ని వాటర్ అయితే ఇచ్చేస్తున్నా. ఇక మనం నీమ్ ఆయిల్ అది ఏదైనా స్ప్రే చేసినప్పుడు స్ప్రే చేస్తే ఇంకా, ఎందుకంటే పెస్ట్ కూడా ఉండదు, జస్ట్ అట్లా నీమ్ ఆయిల్ ఒకటి స్ప్రే చేస్తే సరిపోతుంది. మొక్కలు అసలు మేము మెయింటైన్ చేయలేము కానీ ఇష్టం ఉంది పెంచుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ చాయిస్ ఈ ప్లాంట్. కాకపోతే కొద్దిగా ఎండ పడే ప్లేస్లో పెట్టాలని చెప్తున్నాను కదా, అదొక్కటేనండి. ఇంకా ఈ మొక్కకు మనము స్పెషల్ కేర్ అయితే అస్సలు అవసరం లేదు. వీడియో కనుక నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.